గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ముగిసి 2 వారాలకు పైన అవుతుంది. మరొక వారం రోజుల్లోనే ఫలితాలు కూడా రాబోతున్నాయి. ఈ సమయంలో కొన్ని సర్వే సంస్థలు పోస్ట్ పోల్ సర్వేస్ కూడా చేసి ఎవరు అధికారంలోకి రాబోతున్నారు, ఎవరికి ఎన్ని స్థానాలు వస్తున్నాయని చెప్పి ఇప్పుడు కూడా కొన్ని డీటెయిల్స్ బయటకు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే గతంలో చాలాసార్లు సర్వేలు చేసి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రిపోర్ట్ ఇచ్చింది. అసలు ఎన్నికల కోడ్ రాకముందు రిపోర్ట్ ఇచ్చింది. ఇప్పుడు పోలింగ్ ముగిసిన తర్వాత కూడా పోస్ట్ పోల్ సర్వే చేసి ఎవరు ఏ స్థానంలో గెలవబోతున్నారో కూడా చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లండన్కి వెళ్లే ముందు చాలా స్పష్టంగా చెప్పారు, ఈసారి కూడా విజయం మనదే, ఈసారి కూడా మనమే గెలవబోతున్నాం, 175కి 175 వస్తాయి మనకి, అంటే గతంలో కంటే ఎక్కువ స్థానాలు, 157 కంటే ఎక్కువ వస్తాయి, 22 ఎంపీ కంటే ఎక్కువ వస్తాయి అని చెప్పి చాలా కాన్ఫిడెన్స్తో ఆయన లండన్కి వెళ్ళిన పరిస్థితుంది. ఇటువైపు ప్రతిపక్ష నాయకులు, కూటమికి సంబంధించిన నాయకులు కూడా గెలుపుపై ధీమా కలిగి ఉన్నారు. 130కి పైగా కూటమి విజయం సాధించబోతుంది ఈసారి, ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉంది కాబట్టి భారీగా పోలింగ్ శాతం నమోదైంది, అది మాకు కలిసి వస్తుందని చెప్పి కూటమి నేతలు కూడా చాలా ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇంకా ఫలితాలకి సరిగ్గా కొన్ని రోజుల సమయం మాత్రమే ఉన్నటువంటి ఈ టైంలో పోస్ట్ పోల్ సర్వే రిపోర్ట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎవరికి ఎన్ని స్థానాలు రాబోతున్నాయో చాలా క్లియర్గా చెప్పిన పరిస్థితి ఉంది ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే సంస్థ. సో వైసీపీకి ఎన్ని స్థానాలు ఇచ్చిందో ఇక్కడ ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని స్థానాలు గెలవబోతుంది, ఏ జిల్లాలో ఏ నియోజకవర్గాల్లో వైసీపీకి గెలుపు అవకాశాలు ఉన్నాయో ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. Indian strategy survey. Pathapatnam Srikakulam జిల్లా విషయానికి వద్దాం. పాతపట్నం రెడ్డి శాంతి, శ్రీకాకుళం ధర్మాన ప్రసాదరావు, ఎచ్చెర్ల గొర్లె కిరణ్ కుమార్, ఈ 3 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నట్టు ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే చెప్పింది. సో ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే కేవలం వైసీపీ గెలిచే స్థానాలకే రిలీజ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం 10 స్థానాలు ఉన్నాయి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో, 3 మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, 7 కోల్పోబోతున్నట్టుగా సో మనకి ఇండియన్ స్ట్రాటజీ సర్వే చెప్తోంది. విజయనగరం జిల్లాలో మొత్తం 9 ఉన్నాయి. 9లో 4 మాత్రం గెలుపు అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నట్టు చెప్తున్నారు. కురుపాం, పాముల పుష్పశ్రీవాణి, సాలూరు పీడిక రాజన్నదొర, చీపురుపల్లి బొత్స సత్యనారాయణ, శృంగవరపుకోట కడుబండి శ్రీనివాసరావు, ఈ 4 స్థానాలు గెలిచే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోందని ఇండియన్ స్ట్రాటజీ సర్వే చెప్తోంది. ఇక విశాఖపట్నం జిల్లాకు సంబంధించి చూస్తే విశాఖపట్నం మొత్తం 15 స్థానాలుంటే కేవలం 2 మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతోంది. మాడుగుల, ఈర్ల అనురాధ, అరకు, రేగం, మత్స్యలింగం ఈ 2 స్థానాలు మాత్రమే వైసీపీ గెలిచే అవకాశం ఉందని ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే తెలియజేస్తోంది. ఇక తూర్పుగోదావరి జిల్లా విషయానికి వస్తే మొత్తం 19 స్థానాలు ఉన్నాయండి. 19లో ఇక్కడ 5 మాత్రమే వైసీపీ అభ్యర్థులు కనిపిస్తూ ఉన్నారు.
మిగతా 14 చోట్ల కూటమి అభ్యర్థులు గెలుస్తున్నట్టుగా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. తుని దాడిశెట్టి రాజా, రామచంద్రపురం పిల్లి సూర్యప్రకాష్, రాజోలు గొల్లపల్లి సూర్యారావు, రాజానగరం జక్కంపూడి రాజా, రంపచోడవరం నాగులపల్లి ధనలక్ష్మి. అంటే ఈ 5 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే అవకాశం చాలా స్పష్టంగా ఇండియన్ స్ట్రాటజీ సర్వే కనిపించింది. అంటే మిగతా 14 స్థానాలు కూటమికి వెళతాయో లేదో తెలియదు, కానీ ఈ 5 స్థానాలు మాత్రం, అంటే మిగతా 14 కొన్ని టఫ్ కూడా ఉండొచ్చు, కొన్ని మళ్ళీ వైసీపీ గెలిచే అవకాశం ఉండొచ్చు, కానీ పక్కాగా డ్యామ్ షూర్గా ఈ స్థానాలు గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ చెప్తుంది. అట్లా డ్యామ్ షూర్ స్థానాలు ఇవి. సో తూర్పుగోదావరిలో ఈ 5 స్థానాలు. పశ్చిమ గోదావరి జిల్లాలో కేవలం ఒకే ఒక స్థానం కనిపిస్తుంది. పశ్చిమ గోదావరిలో మళ్ళీ 15 స్థానాలుంటే చింతలపూడి కంభం విజయరాజుకు గెలుపు అవకాశాలు, ఆయన కొంత ఎడ్జ్లో బయటపడే అవకాశం ఉంది. సో ఎక్కువ స్థానాలన్నీ కూడా కూటమి వైపు ఉన్నాయా అని చెప్పి మనకు అనిపిస్తుంది. కేవలం ఒకే ఒక స్థానం డ్యామ్ షూర్గా వైసీపీ గెలుస్తుంది, అది కూడా చింతలపూడి అన్నట్టుగా మనకు సమాచారం. ఇక కృష్ణా జిల్లా పరిస్థితి తిరువూరు నల్లగట్ల స్వామిదాసు, పామర్రు కైల అనిల్ కుమార్, నందిగామ మొండితోక జగన్మోహన్ రావు, ఈ 3 స్థానాలు మాత్రమే కృష్ణా జిల్లాలో ఉన్నది. 16లో 3 స్థానాలను డ్యామ్ షూర్గా గెలిచే అవకాశం ఉంది. తిరువూరు, పామర్రు, నందిగామ అని చెప్పి మనకు అర్థమవుతుంది. ఇక గుంటూరు జిల్లా పరిస్థితి చూద్దాం. బాపట్ల కోన రఘుపతి, గుంటూరు ఈస్టు షేక్ నూరి ఫాతిమా, నరసరావుపేట గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, వినుకొండ బొల్లా బ్రహ్మనాయుడు. మొత్తం ఈ 4 స్థానాలు, 17 స్థానాలు ఉన్నాయి గుంటూరులో. సో ఈ 4 మాత్రం డ్యామ్ షూర్గా వైసీపీ గెలుస్తుందని ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే తేల్చింది. ఇక ప్రకాశం జిల్లా పరిస్థితి ఎర్రగొండపాలెం తాటిపర్తి చంద్రశేఖర్, గిద్దలూరు కె నాగార్జున రెడ్డి, ఈ 2 స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి మనకు అర్థమవుతుంది. ఈ సర్వే అదే చెప్పింది. ఇక నెల్లూరు జిల్లా విషయానికి వస్తే మొత్తం 4 స్థానాల్లో ఎట్టి పరిస్థితుల్లో గెలిచే అవకాశం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సో ఇండియన్ స్ట్రాటజీ సర్వే తెలిసింది. ఆత్మకూరు మేకపాటి విక్రమ్ రెడ్డి, సర్వేపల్లి కాకాని గోవర్ధన్ రెడ్డి, సూళ్లూరుపేట కిలివేటి సంజీవయ్య, ఉదయగిరి మేకపాటి రాజగోపాల్ రెడ్డి, కేవలం 4 స్థానాలు మాత్రమే ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి నెల్లూరు జిల్లాకు సంబంధించి. ఇక కడపలో పరిస్థితి ఏంటంటే Badvel doctor Dasari Sudha, Kamalapuram P Ravindranath Reddy, Jammalamadugu Sudheer Reddy, Pulivendula Jaganmohan Reddy, Kadapa Amjad Basha, railway Koduru K Srinivasulu, Rayachoti Gadikota Srikanth Reddy. So కడపలో మొత్తం 10 ఉంటే సో 7 స్థానాలు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలుపు అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇండియన్ స్ట్రాటజీస్ సర్వేలో ఈ ఫలితాలు వచ్చినట్టుగా మనకు కనిపిస్తోంది. ఇక కర్నూలు జిల్లా విషయానికి వస్తే మొత్తం 14 ఉంటే స్థానాలు. Kodumur Adimulapu Satish, Adoni Y Sai Prasad Reddy, Kurnool MD Imtiaz, Mantralayam Y Balanagireddy, Nandikotkur Dara Sudheer, Srisailam Shilpa Chakrapani Reddy, Banaganapalle Katasani Ramireddy, so Panyam Katasani Rambhupal Reddy, Nandyal Shilpa Ravichandra Kishore Reddy, Dhone Buggana Rajendranath Reddy. మొత్తం 14 స్థానాలుంటే 3 3 6 3 9 10, 10 స్థానాలు.
సో మెజారిటీ స్థానాలు కర్నూలులో వైసీపీ గెలుచుకునే అవకాశం ఉందని ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే తేల్చింది. నెక్స్ట్ అనంతపురం జిల్లా విషయానికి వస్తే ధర్మవరం కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, కదిరి మక్బూల్ అహ్మద్, తాడిపత్రి కేతిరెడ్డి పెద్దారెడ్డి, అనంతపురం అనంత వెంకటరామిరెడ్డి, మడకశిర ఎర్ర లక్కప్ప. మొత్తం 5 స్థానాల్లో అనంతపురంలో కూడా 14 నియోజకవర్గాలు అంటే 14లో 5 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ 5 స్థానాలు గెలిచే అవకాశం స్పష్టంగా కనిపించినట్టుగా ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే తెలిసింది. సో చిత్తూరు జిల్లా విషయానికి వస్తే ఏ విధంగా ఉందో చూద్దాం. మదనపల్లె నిసార్ అహ్మద్, తంబళ్లపల్లె పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, చంద్రగిరి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చిత్తూరు ఎం విజయానంద రెడ్డి, పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సత్యవేడు నూకతోటి రాజేష్, శ్రీకాళహస్తి బియ్యపు మధుసూదన్ రెడ్డి. సో చిత్తూరు జిల్లాలో కూడా మొత్తం 7 స్థానాలు, అంటే 14 స్థానాల్లో 7 అంటే సగానికి సగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఇక్కడ గెలిచే అవకాశం ఉంది. చిత్తూరు జిల్లాలో ఈ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు అవకాశాలు చాలా ఎక్కువగా ఈ నియోజకవర్గాల్లో కనిపించినట్టుగా ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే తేల్చింది. Indian strategies post poll survey. So YCP గెలిచే మొత్తం స్థానాలు 57గా తేల్చిన పరిస్థితి కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో 151 స్థానాలు 2019లో గెలిచిన పరిస్థితి మనం చూసాం. సో అద్భుతమైనటువంటి విజయం నమోదు చేసింది. కానీ ఇప్పుడు పోస్ట్ పోల్ సర్వేలో ఇండియన్ స్ట్రాటజీస్ సర్వేకి అంచనా కట్టింది కేవలం 57 స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే అవకాశం ఉన్నట్టుగా తేల్చింది. ఇంతకుముందు నేను చదివిన ఆయా జిల్లాల్లో నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు లీడ్ కనబరిచారు. సో ఆయా స్థానాల్లో గెలిచే అవకాశం కొంత ఎక్కువగా మాకు కనిపించింది. మిగతా స్థానాల్లో డల్ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మిగతా స్థానాల్లో గెలుపు అవకాశాలు అంత ఈజీ కాదని మాకు అర్థమైంది. సో ఇప్పుడు నేను చదివినటువంటి స్థానాలే ఇండియన్ స్ట్రాటజీ సర్వే సంస్థ పోలింగ్ అయిపోయిన తర్వాత పోస్ట్ పోల్ సర్వే తేల్చిన పరిస్థితి కనిపిస్తుంది. కేవలం 57 స్థానాల్లో మాత్రమే వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి అని చెప్పి చాలా స్పష్టంగా తేల్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో మనకు తెలుసు, ఇక జూన్ 4వ తారీఖున అసలైన ఫలితాలు రాబోతున్నాయి. సో ఆ ఫలితాల్లో ఇదే పునరావృతం అయ్యే అవకాశం కనిపిస్తుందా? దీనికి దగ్గరలో ఏమన్నా ఉండే పరిస్థితి కనిపిస్తుందా? చాలా సంస్థలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి గెలిచే పరిస్థితి ఉండదు, కూటమి వైపే ప్రజలు ఉన్నారని చెప్పి తేల్చి చెప్పిన పరిస్థితుల్లో అవి తల్లకిందులయ్యేటువంటి అవకాశం ఏమన్నా కనిపిస్తుందా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కాన్ఫిడెంట్ కనబరిచారో ఆయన కాన్ఫిడెంట్ తగ్గట్టుగా సో ఫలితాలు ఏమైనా ఉండే అవకాశం కనిపిస్తుందా? మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా? లేకపోతే సర్వే సంస్థలు చెప్పేది నిజమవుతుందా లేదా అనేది కూడా జూన్ 4వ తారీఖు తెలిపిపోతుంది. చూద్దాం ఏం జరగబోతోందా.